Hello, welcome to our channel. Telugu Desam and ఎర్రబుక్కు ఎలా విశృంఖలంగా విజృంభిస్తుందంటే చివరికి ఒక ఐపీఎస్ ఆఫీసర్ని కూడా టార్గెట్ చేసే విధంగా మరీ దారుణంగా అతను ఏ తప్పు చెయ్యకపోయినా సోషల్ మీడియాలో పెట్టిన ఒక పోస్టుపై విపరీతంగా విరుచుకుపడుతూ, వాళ్ళకు ఇంగ్లీష్ రాదు పాడు రాదండి, కాపీ పేస్ట్ ఎవడో ఒకడు టైప్ చేసి పెడితే దాన్నే కాపీ చేసి పేస్ట్ చేస్తూ ప్రతి ఒక్కరూ సునకానందం పొందుతున్నారు. వాళ్లకు ఏదైనా కానీ వాళ్ళకి ఆనందమే అండి. వివరంగా నేను చెప్తాను ఏం జరిగిందన్నది. సివి ఆనంద్ గారు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ ఒక పోస్ట్ పెట్టారండి. Invited the top heroes of the Telugu film industry, the producers, directors, digital movie companies to a presentation on the movie piracy gang apprehensions and inform them all the details. They were shocked to find out how the H D versions of their movies were getting released. Something like that. I can't see the full thing. And ఆ ట్వీట్లో వెంకటేష్ గారి ఫోటో ఉంది, చిరంజీవి గారు ఉన్నారు, నాగార్జున గారు ఉన్నారు. సో అందరినీ పిలిచాను అని చెప్పేసి ఆ డిస్కషన్ గురించి వారు ఒక ఫోటో పెట్టి ఇలా రిలీజ్ చేశారు. కింద ఒక వ్యక్తి రిప్లై పెట్టారు, why you did not called Balayya, again he will raise the issue in A P assembly. అంటే కింద సివి ఆనంద్ గారు నవ్వుతున్న ఎమోజీ పెట్టారండి. ఆ కామెంట్కి కింద నవ్వుతున్న ఎమోజీ పెట్టారు. ఆ కామెంట్ చేసిన వ్యక్తికి కింద నవ్వుతున్న ఎమోజీ పెట్టారు. అంతే, అది జరిగింది. అది ఎప్పుడు? ఫస్ట్ అక్టోబర్ జరిగింది. అది అక్టోబర్ ఒకటవ తేదీ ఆ నవ్వుతున్న ఎమోజీ పెట్టారు. సో ఇప్పుడు ఎవరో దాన్ని బయట పెట్టారు. ఎందుకు బయట పెట్టారు, ఎలా బయట పెట్టారో తెలియదు. తెలుగుదేశం వాళ్ళు ఒకటే కాపీ పేస్ట్ మెసేజ్, ఎందుకంటే వాళ్ళకి ఇంగ్లీష్ రాదండి, చాలామందికి అందులో ఇంగ్లీష్ రాదు. ఇప్పుడు సివి ఆనంద్ గారు కూడా ఇంగ్లీష్లో రిప్లై ఇచ్చారు. దానికోసమే నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే సివి ఆనంద్ గారు, మీరు వాళ్ళను ఏదో మీ కలీగ్స్ లాగా లేకపోతే మీ కాంటెంపరీస్ లాగా మీరు అనుకుంటున్నారు. వస్తా, దాని గురించి వస్తా. ఏంటి వాళ్ళు పెట్టిన కాపీ పేస్ట్ ఇంగ్లీష్ మెసేజ్ అంటే, an I P S officer C V Anand I P S mocking a three time M L A, a legendary actor and Padma Bhushan awardee Nandamuri Balakrishna garu with emojis is completely unbecoming of the uniform. C V Anand garu, whatever the reason is for you to post that, it's not right being in your position. Giving an apology for the mistake and moving on will be a wise choice. వాళ్ళకి ఎవరికి ఇంగ్లీష్ రాదండి. దాన్నే ఇంకొకడు ఎవడో సునీల్ అనేవాడు కాపీ కొట్టాడు, మళ్ళీ ఇంకొకడు కాపీ కొట్టాడు, ఇంకొకడు కాపీ కొట్టాడు. సేమ్ థింగ్ వాళ్ళు కాపీ పేస్ట్. వాళ్ళందరికీ శాలరీస్ ఇస్తారు. సో వాళ్ళు కాపీ పేస్ట్ మెసేజ్లు చేసుకుంటూ కూర్చుంటారు. ఇక్కడ ఒక లెజెండరీ యాక్టర్ అంట, మూడు సార్లు ఎమ్మెల్యే అంట, పద్మభూషణ్ అంట. ఇదే వ్యక్తులు బాలకృష్ణ గారు సైకోగాడు అని పవిత్రమైన దేవాలయం లాంటి అసెంబ్లీలో మాట్లాడితే సంకలు గుద్దుకున్నారు, సంకలు గుద్దుకున్నారు, తొడలు కొట్టారు, తొడలు కొట్టారు. బాలయ్య బాబు గ్రేట్, ఏంది బాలయ్య తోపు, వీలైతే ఆపు, అది ఇది అని చెప్పేసి ఎమోజీలు పెట్టి మా బాలయ్య అంటే అందరు పడాల్సిందే, ఇంకా అంతకంటే ఆప్షన్ లేదు. ఒక పద్మభూషణ్ అవార్డు ఒక ఎమ్మెల్యే అసెంబ్లీలో విగ్గు పెట్టుకొని దానిపైన అద్దాలు పెట్టుకొని ఇట్లా అనుకుంటూ విచిత్రమైన హావభావాలు చేస్తూ సైకోగాడు అనే ఒక మాజీ ముఖ్యమంత్రిని సంబోధిస్తే వీళ్లకు సమ్మగా ఉండిందండి. ఒక స్టేజ్ పైన ఇదే మూడు సార్లు ఎమ్మెల్యే, అప్పుడు మూడు సార్లు కాదు రెండు సార్లు ఏమో, లేకపోతే ఒకసారి ఎమ్మెల్యే, స్టేజ్ పైన ఆడది కనిపిస్తే ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేయాలి, కమిట్ అవ్వాలి అని చెప్పేసి సమాజానికి ఒక భయంకరమైన చెడ్డ మెసేజ్ పెట్టినప్పుడు వీళ్ళంతా తొడలు కొట్టుకొని జబ్బలు జరుచుకున్నారు. అసలు బాలకృష్ణ బయట ఎవరైనా కనిపిస్తే చెంపకేసి పడేయాలని కొడితే బాలకృష్ణ చెయ్యి వాడి చెంపను తాకింది, వాడు అదృష్టవంతుడని మాట్లాడింది ఈ వెధవలే. బాలకృష్ణ గురించి ఒకటి రెండు కాదండి, అక్కడ ఆ మెసేజ్ కూడా ఎందుకు పెట్టాడు ఆ సోదరుడు బాలకృష్ణ అసెంబ్లీలో ప్రస్తావిస్తాడు అంటే, చిరంజీవి గారు వెళ్ళి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం ఈ బాలకృష్ణ ఫ్యాన్స్కు నచ్చలేదు, బాలకృష్ణకే నచ్చలేదు. అందుకు చిరంజీవి గారి మీద కోపంతో మాట్లాడారు. ఇప్పుడు కాదు, చిరంజీవి గారి మీద పడి ఏడవడం బాలకృష్ణకు మొదటి నుంచి అలవాటు. ఒకసారి బాలకృష్ణ డైరెక్ట్గా లైవ్లో చెప్పాడండి, ఇదేదో మనం సృష్టించుకున్నది కాదు, లేకపోతే సృష్టించేది కాదు. వీళ్ళు eighties and nineties hero heroines అంతా ఒక థీమ్ పెట్టుకొని ఏదో ఒక సేమ్ కలర్ డ్రెస్ లేకపోతే సేమ్ గెటప్ అట్లా ఏదో వాళ్ళు థీమ్ పెట్టుకొని సంవత్సరానికి ఒక్కొక్క స్టేట్లో కలుస్తుంటారు. ఒకసారి కర్ణాటక, ఒకసారి తమిళనాడు, ఒకసారి కేరళ, ఒకసారి ఆంధ్ర. అట్లా ఆంధ్రాలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అండి, ఆంధ్ర అంటే విడిపోయిన తర్వాత తెలంగాణలో హైదరాబాద్లో చిరంజీవి ఇంట్లో కలిశారంట. అప్పుడు బాలకృష్ణను పిలవలేదంట. నన్ను పిలవలేదెందుకు? చిరంజీవి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ చేసాడు, ఆ eighties nineties heroes heroines అంతా వచ్చినారు, నన్ను ఎందుకు పిలవలేదు, ఏ నాకు అవన్నీ గుర్తులే అనుకున్నా, నేనేం పిచ్చోని కాదు అది ఇదని అప్పుడు కూడా డైరెక్ట్గా బహిరంగంగా ఏదో ఒక ఇంటర్వ్యూలో అక్కసు వెళ్ళగక్కారు చిరంజీవి పైన బాలకృష్ణ. అలాగే లేపాక్షిలో ఉత్సవాలు జరుగుతున్నప్పుడు కూడా ఎవరో విలేకరి చిరంజీవి గారిని పిలుస్తారంటే ఇంకా నాకంటే పెద్ద యాక్టర్ లేదు, నేను ఎవరిని పిలవాల్సిన అవసరం లేదు. ఎప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు చిరంజీవి నాకంటే గొప్ప యాక్టర్ అనుకున్నారా, అదేం లేదు, చిరంజీవిని కాదు కదా ఎవరిని పిలవాల్సిన అవసరం లేదు, నేనే నెంబర్ వన్, నేనే గొప్ప యాక్టర్ అని చెప్పేసి అప్పుడు కూడా చిరంజీవి గారి పైన అక్కసు వెళ్ళగక్కాడు బాలకృష్ణ. కనిపించిన చోటల్లా అమ్మాయి కనిపిస్తే కన్నైనా కొట్టాలి, ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేయాలి, కమిట్ అయినా కావాలి అని చెప్పిన వ్యక్తి అతనికి సంస్కారం ఉందా? అసెంబ్లీలో సైకోగాడు అని మాట్లాడిన వ్యక్తి అతనికి మర్యాద తెలుసా? అభిమానులు కనపడితే చెంపకేసి కొట్టే వ్యక్తికి బాధ్యత తెలుసా? చిరంజీవి గారిని ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, అనేక సార్లు ఇన్సల్ట్ చేసిన ఆ వ్యక్తికి గౌరవం ఉందా?
వీళ్ళు ఈ తెలుగుదేశం వాళ్ళు ఐపీఎస్లకి చదువు చెప్పేవాళ్ళ? నవ్వుతూ ఒక ఎమోజీ పెట్టారు. తర్వాత తెలుసుకున్న తర్వాత వారు డిలీట్ కూడా చేశారు. సివి ఆనంద్ గారు ఒక మెసేజ్ కూడా పెట్టారు, ఇంగ్లీష్లో పెట్టారు. ఈ గొర్రెలకు అర్థం కాదు కదా, అందుకే తెలుగులో చెప్తున్నా. అసలు నేను కాదు, నాకు ఒక వ్యక్తి హెల్ప్ చేసేవాడు, నేను బిజీగా ఉండడం వల్ల సోషల్ మీడియాలో పెట్టడం అలాంటివి. ఈ పోస్ట్ తెలిసిన వెంటనే నేను నిన్ననే డిలీట్ చేశాను. గతంలో కూడా రెండు మూడు పోస్టులు అట్లా వేరేటివేవో పెడితే అభ్యంతరకరంగా ఉంటే నేను అతన్ని తీసేశాను, నేను క్షమాపణ చెప్తున్నాను అని చెప్పారు. సరే, వారు చదువుకున్న వారు, వారు విఘ్నులు, వారికి తెలివితేటలు ఉన్నాయి, వారికి యారగెన్స్ లేదు, వారికి కొవ్వు లేదు, వారు ఒళ్ళు బలిసి కొట్టుకోవట్లేదు, మందు దాగి మ్యాన్షన్ హౌస్ దాగి వాళ్ళు మాట్లాడట్లేదు. కాబట్టి వారు బయటకు వచ్చేసి హుందాగా తప్పుగా అర్థం చేసుకోవద్దని చెప్పారు చెప్పారు. ఇంకా చెప్పాల్సింది ఎవరండి? మళ్ళీ చెప్తున్నా, ఆయనకు మర్యాద తెలుసు, సభ్యత సంస్కారం తెలుసు. ఆయన తాగి ఏం మెసేజ్ పెట్టలేదంట, ఎవరో పెట్టారంట. అతను బయటకు వచ్చేసి తాగుతూ ఊగుతూ ఏమి మాట్లాడలేదు, విచ్చలవిడిగా రెచ్చిపోలేదు, చెంపలకేసి కొట్టలేదు, దవడలు పగలగొట్టలేదు, హావభావాలు విచిత్రంగా పెట్టలేదు, మందు కొట్టేసి పవిత్రమైన దేవాలయం లాంటి అసెంబ్లీలోకి పోలేదు. కాబట్టి వారు వచ్చేసి క్షమాపణ చెప్పారు. ఇప్పుడు ఎవరి వంతు? ఇప్పుడు ఎవరి వంతు? పులివెందుల ఎంపీటీసీ ఎలక్షన్స్ అప్పుడు ఒక ఐపీఎస్ ఆఫీసర్ గారు వెళ్ళి ఇక్కడ పక్క ఊర్లో మీకేం పని, పత్యాపారం చేసుకుంటే ఇట్లే ఉంటుందంటే అప్పుడు కూడా జబ్బలు తెరిచారు వీళ్ళు, గొప్పలకు పోయారు. ఈరోజు వచ్చేసి ఆనంద్ గారికి నీతులు చెప్తున్నారు. నేను ఆనంద్ గారికి ఒకటే చెప్పి ముగిస్తానండి. సార్, మీరు అనుకుంటున్నట్లు వీళ్ళందరూ కూడా ఏదో ఇంటలెక్చువల్స్, నాలెడ్జ్ ఉన్నోళ్ళు, లేకపోతే వాళ్ళు ఏదో సమాజంలో మంచి పొజిషన్ ఉన్నోళ్ళు కాదండి. పని బాట లేకుండా బేకార్గా ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ముఖ్యంగా నారా లోకేష్ ఎప్పుడైతే పిలిపించాడో, మీరు పదకొండు కేసులు పెట్టుకొని నా దగ్గరికి రండి, మీకు పదవులు ఇస్తాను, నా దగ్గర ఎర్రబుక్కు రాజ్యాంగం ఉంది, మనం కక్షలు తీర్చుకోవడము మన నైజము, మనము సునకానందం పొందుదామని ఎప్పుడైతే పిలిపించారో అప్పటి నుంచి విశృంఖలంగా వీళ్ళు రెచ్చిపోతూనే ఉన్నారు. బాలకృష్ణ సైకోగాడు అనడం కరెక్ట్ అని జబ్బలు జరుచుకున్న వీళ్ళే మీరు ఒక చిన్న ఎమోజీ మీరు పెట్టారా, లేకపోతే మీ అసిస్టెంట్ పెట్టారా, మీ దగ్గర వర్క్ చేసే వాళ్ళు పెట్టారా, అవన్నీ పక్కన పెడదాం ఒక నిమిషం. ఒక నవ్వుతున్న ఎమోజీ పెడితేనే వీళ్ళకి నచ్చలేదు. అంటే నియంతృత్వం అన్నది ఎంత పరాకాష్ఠకు చేరిందో ఒక్కసారి రాష్ట్ర ప్రజల్ని అర్థం చేసుకోమని చెప్తున్నా. వీళ్ళు ఇంకొకరికి చెప్పే ముందు గురువింద గింజ సామెత నాకు గుర్తుకొస్తుంది. వీళ్ళకి ఆ అర్హత ఉందా? మళ్ళీ అంతా కాపీ పేస్టే. ఆ ఇంగ్లీష్ మెసేజ్లు చూసుకొని పాపం సివి ఆనంద్ గారు వీళ్ళంతా ఎవరో ఇంటలెక్చువల్స్ అనుకున్నారు. సివి ఆనంద్ గారు, మీరు గతంలో అరెస్ట్ చేసి వాళ్లకు క్లాసు పీకి వాళ్ళను మారిన మనుషులు చేసి మళ్ళీ సమాజంలోకి వదిలిన వ్యక్తులు కూడా ఉంటారు, మారని వ్యక్తులు కూడా ఉంటారు. వాళ్ళే ఇట్లా మెసేజ్లు పెట్టేది, మీరేం రెస్పాండ్ కాకండి. వాళ్ళేం చదువుకున్న వాళ్ళు అనుకున్నారా? అబ్బా, చాలామంది తెలుగుదేశంలో వాళ్ళు నారా లోకేష్ చెప్పిన మాటలు విని పాపం అమాయకులు వాళ్ళంతా ప్రభావితులై వాళ్ళందరూ వచ్చేసి ఇట్లా ఏదో మనము ఐపీఎస్ ఆఫీసర్ని ఏదైనా అంటే వాళ్ళు అరెస్ట్ చేస్తే నాకు ఉద్యోగం వస్తుందనే భ్రమల్లో వాళ్ళు బతుకుతున్నారు.
తెలుగుదేశం మొత్తం అలాగే అయిపోయిందండి. ఒకప్పుడు బాగుండింది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ బాగానే ఉండింది. నారా లోకేష్ వచ్చిన తర్వాత అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా గాడి తప్పింది. ఇటువంటి సైకోలందరూ నిజంగా సైకోలండి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారిని సైకోగాడు అన్న వ్యక్తిని భుజాన పెట్టుకొని ఆ అటువంటి వ్యక్తిని అతనేం డైరెక్ట్గా కూడా అనలేదు. ఎవరో మెసేజ్ పెడితే కింద నవ్వుతూ ఒక ఎమోజీ పెట్టాడు. అది భయంకరమైన తప్పు అన్నట్లు ఆ ఐపీఎస్ ఆఫీసర్ వచ్చేసి బయటకు వచ్చి క్షమాపణ చెప్పన్నట్టు విర్రవీగుతున్నాడు చూడండి. ఎంతటి ఉన్మాదం ఒకసారి ఆలోచించండి. రాష్ట్ర ప్రజల్ని ఆలోచించమని కోరుతున్నాను. ఆనంద్ గారిని అసలు పట్టించుకోవద్దు. మీరు ఆ మెసేజ్ పెట్టడమే దండగా సార్ అని చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను.